చాలా అవసరం. ఎందుకంటే నీ జీవితము ఎక్కడైతే మసిబారిపోయిందో దాన్ని మొదట నువ్వు తొలగించుకుంటే తప్ప. ఆ రోజుల్లో లాందర్ బుడ్డీలు ఉండేటివి లాబానయ్య గారి కాలంలో. లాందర్ బుడ్డీలు ఏం చేసామంటే ఆ చిమ్నీలన్నీ రాత్రిపూట వెలిగించడం వల్ల ఉదయం కంటే నల్లగా మసి మారిపోతాయి. ఉదయాన్నే వేడి బూడెత్తుకొని వేడి బూడిదెత్తుకొని ఒక తెల్లని గుడ్డ తీసుకొని ఆ యొక్క చిమ్నీ అంతా, ఆ యొక్క గాజంతా తుడిచి సాయంత్రానికి మళ్ళా ఆ ఇంటి ఇల్లాలు సిద్ధపరిచేది. ఆమేన్. ఆ చిమ్నీ తోడకుండా మళ్ళా చిమ్నీ తొడవకుండా మళ్ళా ఆ దీపంలో పెడితే దీపం వెలిగిస్తుందండి? కాంతిగా వెలిగిస్తుందా? పోనీ వెలుగుతున్నా ఎవరికైనా కనబడుతుందా? నువ్వు కూడా అంతే. నీ హృదయం సరి చేసుకోకుండా, దిద్దుబాటు లేకుండా, రక్షణ లేకుండా, పాప క్షమాపణ లేకుండా, దేవుని కోసం సరి చేసుకోకుండా నువ్వు వెలిగించబడలేవు. Without the correction you shall not be and prosperity. సరి చేసుకోకుండా, నువ్వు సరిచేయబడ్డకుండా నువ్వు దేవుని కొరకు అభివృద్ధి చెందడం.